ఇంటి ముందు గుమ్మడికాయ ఎందుకు కట్టుకోవాలో తెలుసా? నరదృష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది అంటారు. నిజంగానే పగులుతుందో లేదో మనకి తెలియదు గాని ఈ సామెత వెనక దాగి ఉన్న శక్తిని మాత్రం లక్షలాది మంది బలంగా నమ్ముతారు. మన కంటి చూపు నుండి వెలువడే నెగిటివ్ ఎనర్జీ ఎదుటి వస్తువుపై లేదా వ్యక్తిపై ఎంతటి ప్రభావం చూపుతుందో చెప్పేదే ఈ దిష్టి. అసూయ, ఈర్ష్యతో కూడిన నెగిటివ్ ఎనర్జీ ఇతరులపై పడినప్పుడు వారు కళ్ళు తిరగడం, తీవ్రమైన తలనొప్పి వంటి లక్షణాలను అనుభవిస్తారు. దీనినే మనం దిష్టి తగలడం అని అంటాం. మరి ఈ దిష్టి నుంచి మన ఇల్లు, మన కుటుంబాన్ని రక్షించుకోవాలంటే ఏం చేయాలి? పండితులు చెప్పే ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది. అదే బూడిద గుమ్మడికాయ. దుష్టశక్తులను తనలో దాచుకోగలిగిన శక్తి ఈ గుమ్మడికాయకు ఉంటుందని పెద్దలు చెబుతారు. అందుకే మనం గృహప్రవేశం సమయంలో గుమ్మం ముందు కాశీ గుమ్మడికాయను పగలగొడతాం. అలాగే బూడిద గుమ్మడికాయను సింహద్వారానికి ఎదురుగా వేలాడదీస్తాం. ఇంతకీ ఈ దిష్టి గుమ్మడికాయని ఇంటి ముందు ఎలా కట్టాలి? అది పాడైతే ఏం చేయాలి? ఎన్ని రోజులకొకసారి మార్చాలి? వంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నాణ్యమైన బూడిద గుమ్మడికాయని ఎంచుకోవాలి. శాస్త్రం ప్రకారం దానికి కూష్మాండ పూజ చేయించాలి. ఆ తరువాత ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా ఉండేలా ఉట్టిలో వేలాడదీయాలి. ప్రతిరోజు మనం ఇంటిలో పూజ చేసేటప్పుడు వెలిగించే ధూపాన్ని అంటే అగరబత్తి లేదా సాంబ్రాణి పొగను ఈ గుమ్మడికాయకు కూడా చూపించాలి. అప్పుడే దాని రక్షక శక్తి మరింత పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. మీ ఇంటికి కట్టిన గుమ్మడికాయ త్వరగా పాడైనా, మెత్తబడినా లేదా వేగంగా ఎండిపోయినా మీ ఇంటికి దిష్టి తీవ్రంగా తగిలిందని అర్థం చేసుకోవాలి. ఇలా పాడైన గుమ్మడికాయని అశ్రద్ధ చేయకుండా వెంటనే తొలగించి దాని స్థానంలో మరొక కొత్త గుమ్మడికాయని కట్టుకోవాలి. పాత గుమ్మడికాయని ఎప్పుడూ కూడా చెత్తలో పడేయకూడదు. దానిని ప్రవహించే నీటిలో మాత్రమే వేయాలి. ఇంట్లో మైలగాలి తగిలినా అంటే ఎవరైనా మరణించినప్పుడు, గ్రహణం వచ్చినా లేదా ఇంట్లో అమ్మాయి పుష్పవతి అయినా కట్టిన గుమ్మడికాయ దాని శక్తిని కోల్పోతుంది. ఇలాంటి సమయాల్లో కూడా గుమ్మడికాయను తప్పకుండా మార్చుకోవాలి. ఇక దిష్టి గుమ్మడికాయను సొంత ఇంటి వారే కట్టుకోవాలనేది అపోహ మాత్రమే. అద్దెకు ఉంటున్న వారు కూడా తమ ఇంటి గుమ్మానికి తప్పకుండా దిష్టి గుమ్మడికాయను కట్టుకోవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరింత మందికి చేరేలా షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.